సభ అధ్యక్షులు పూలు రమణన్న గారికి, వేదిక మీద ఉన్న కుటుంబ సభ్యులకు, వేదిక ముందున్న అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ నా నమస్కారం. ముందుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. రాష్ట్రం మొత్తం పైన కూడా అన్ని గ్రామాలు, అన్ని నియోజకవర్గాలు, అన్ని జిల్లాలు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవన్ ఫ్యాన్స్ ఆయన పుట్టినరోజు శుభ టైంలో రాష్ట్రంలో ఆయన పిలుపు మేరకు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టండి. రాష్ట్రంలో అన్ని గ్రామాలతో పాటు అన్ని నియోజకవర్గాలతో పాటు ఫస్ట్ క్లీన్గా ఉండేదాన్ని మీరు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. తర్వాత రాష్ట్రంలోనే అన్ని గ్రామాలు మొక్కలు నాటే కార్యక్రమం చేయండి అంటే ఆ కార్యక్రమం దాదాపుగా రాష్ట్రంలోనే కోటి మొక్కలు నాటే కార్యక్రమం ఈ రాష్ట్రంలో తీసుకున్నారంటే ఆయన ముందు భవిష్యత్, ముందు తరానికి చెట్లుంటే ప్రాణవాయువు వస్తుంది, ప్రజలకి మేలు జరుగుతుంది. ఆ చెట్లు నాటడం వల్ల వర్షాలు బాగుపడతామనే మంచి ఉద్దేశంతో ఈరోజు పవన్ అన్న ఈ కార్యక్రమం చేయించడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఆయన పుట్టినరోజుకి రక్తదానం, అదేవిధంగా మన గుంతకల్ నియోజకవర్గంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు కార్మికులకు పూలు రమణ అన్న ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా చేయించాడంటే అందుకే మరొకసారి ధన్యవాదాలు.
రమణ అన్న చెప్పాడు, పవన్ అన్న చెప్పాడని పూలు దండలు వేస్తే ఒక్క నిమిషంలో తీసి పక్కన పడేస్తాం. కానీ ఆ పూలదండలో అయ్యే ఖర్చు ఈ గుంతకల్ నియోజకవర్గంలో పారిశుద్ధ కార్యక్రమం కార్మికులకు, పనిచేసే కార్మికులకు ఇస్తే చీరల పంపిణీ కార్యక్రమం అయితే అది మంచి కార్యక్రమం. పూలదండలు వద్దు, ఈ కార్యక్రమం బాగుంటుందని చేయించడం కూడా మరొకసారి అన్నకి ధన్యవాదాలు. అదేవిధంగా ఆయన పుట్టినరోజు సందర్భంలో అట్టడుగు వర్గానికి చెందిన ఎన్నో ఎంతో మంది బీద కుటుంబాలు ఉన్నాయి. అలాంటి బీద కుటుంబాలకు కూడా ఒక మూడు నాలుగు రోజులు జరిగే టమోటా కావచ్చు, పచ్చిమిర్చి కావచ్చు, అన్ని విధాలుగా ఈరోజు ఆ బీద కుటుంబాలకి పంచిపెట్టే కార్యక్రమం అంటే ఇది కూడా అద్భుతమైన కార్యక్రమం అని చెప్పేసి రమణ అన్న చేయడం చాలా అద్భుతమైన అని చెప్పచ్చు. ఈరోజు మన రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ అన్న ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఉంటూ ఎన్నో కష్టాలు అనుభవిస్తూ కష్టం వచ్చినా కూడా ఆయన తట్టుకొని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆశీస్సులతో, నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ప్రేమ అనురాగాన్ని చూసి పవన్ అన్న కళ్యాణ్ అన్న కూడా మీలాంటి అనుభవజ్ఞులతో పార్టీలో కలిసిపోయి పనిచేస్తాం, మీతో ఉంటేనే నేను నేర్చుకునేవి రాజకీయంగా ఎన్నో ఉన్నావని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనతో సహకరించి వీళ్ళిద్దరు కలయిక కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన ఆయనకు బలపరిస్తే మన రాష్ట్ర అభివృద్ధి చెందుతుందనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కానీ పవన్ అన్న కానీ తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతమైందని చెప్పచ్చు.
ఎందుకంటే ఇరవై తొమ్మిది ఉన్న రాష్ట్రాల్లో మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేకంగా అభిమానం, అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమానికి కేంద్రం పెద్దపీట వేస్తుందంటే ఈ కలయికనే అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుతున్నా. కాబట్టి అదేవిధంగా ఈ గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి కుటుంబాన్ని కూడా ముప్పై రోజుల్లోనే నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రతి అక్క చెల్లెమ్మలకు, ప్రతి అన్నదమ్ములకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ పెద్దల సహాయ సహకారంతో కూడా ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇప్పుడే పొద్దున ఒక కార్యక్రమంలో పోయొచ్చా, అక్కడ కూడా ఒక పార్క్ లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేస్తూ వారం క్రితమే మాట్లాడాను. ఫస్ట్ సంవత్సరంలో రెండు పార్కులు డెవలప్ చేయాలని చెప్పేసి మన గుంటకల్లులో అనుకున్న మొట్టమొదటిసారిగా హౌసింగ్ బోర్డులో కూడా ఫస్ట్ ఆ పార్క్ని డెవలప్మెంట్ చేస్తానని చెప్పి ఇప్పుడే నేను చెప్పడం జరిగింది. అది కాకుండా మొన్ననే మున్సిపాలిటీ నిధులతో ముప్పై ఏడు ఉన్న వార్డుల్లో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఆ డ్రైనేజీకి మరమ్మతులు చేస్తే వర్షం వస్తే ఆ కాలువ ద్వారా నీళ్లు ప్రవహించి ముందుకు పోతామనే యొక్క మంచి ఉద్దేశంతో అలాంటి పనులు చేయించి ఈరోజు చూస్తే వర్షాలు ఎంత వచ్చినా కూడా ఆ మురుగు కాలువలో పోయేదానికి అభివృద్ధి చేసినామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తుంటున్నా. ఇది కాకుండా ముందు రాబోయే రోజుల్లో కసాపురం బెంచ్, ధర్మవరం గేటు, మన హనుమాన్ సర్కిల్ గేటు కూడా త్వరగతిన అభివృద్ధి కార్యక్రమం చేసి ఆ రోడ్ల వెడల్పు కార్యక్రమం కాకుండా ఖచ్చితంగా ప్రజలకి మేలు జరిగే కార్యక్రమం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. రాబోయే రోజుల్లోన ప్రతి నిరుపేద కుటుంబాల్ని ఈరోజు ప్రతి కుటుంబానికి ఇల్లు ఉండాలా, ప్రతి కుటుంబంలో ప్రతి కుటుంబానికి స్థలాలు ఉండాలా, ప్రతి ఒక్కరికి గూడు ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో కూడా రాబోయే రోజుల్లోనే ఒక మంచి కార్యక్రమం పెట్టి ప్రతి నిరుపేద కుటుంబానికి ఒక స్థలాలు కూడా నిరుపేదలకి అందించాలనే కార్యక్రమం కూడా త్వరలోనే ప్రవేశపెడతామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈ గుంతకల్ నియోజకవర్గానికి ఎప్పుడు అండగా ఉంటా, ఎప్పటికి మీకు కుటుంబ సభ్యుడిగా ఉంటా. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మనం పరిష్కరించుకొని ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మన ఈ కార్యక్రమాన్ని పూల రమణన్న ఈ అద్భుతంగా నేను అనుకున్న, మొన్న నేను షిరిడీలో ఉన్నప్పుడు రమణన్న అన్నాడు, అన్న కార్యక్రమానికి రావాలంటే ఏదోలే అన్న చిన్న కార్యక్రమం చేసుకోవచ్చు, అన్న మీరే చేయండి అని అన్నాను. కానీ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి అన్ని విధాలుగా పూల రమణన్న గారు కూడా సహకరించి ఈ నిరుపేద కుటుంబాల్ని ఎంతో మంది పారిశుద్ధ కార్మికులకు మన అందరి చేతుల మీదుగా చీరలు పంపిణీ కార్యక్రమం చేయించడం ఇది అద్భుతమైందనే విషయం ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుతున్నా. ఇలాంటి సోషల్ కార్యక్రమాలు ఎన్నో చేయాలని పవన్ అన్నగా ఎప్పుడు రమణానికి అండగా ఉండాలని, రమణానికి నేను అండగా ఉంటానని
ఇమీడియట్ నాయకులు మీరు ఉండాలి సార్.
ఉంటానని మనందరూ ఒకే కుటుంబ సభ్యులమే, అందరూ సమానమే, అందరూ ఒకటే. అన్ని విధాలుగా అన్ని మతస్థులు, అన్ని కులాలు, అన్ని రాజకీయాలు అందరూ కూడా సమానత్వం తీసుకుపోతానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి రావడం నేను అదృష్టంగా భావిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి పవన్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
Thank you నా, thank you very much, thank you so much. ఇక్కడ జరుగుతున్న ఈ చీరల పంపిణీ కార్యక్రమం ఇది ఒక అద్భుతమైన వేడుక. అట్లీస్ట్ ఈ రోజు ఆయన కార్యక్రమాన్ని పురస్కరించుకొని.